అయితే నాకు ఇక్కడ ఉన్న ఒక రెండు క్వశ్చన్లు. బేసిక్గా ఇప్పుడు ఆ అమ్మాయి ఫోర్స్ఫుల్గా చేసిన అంది, అది అంది, ఇది ఉంది. ఇప్పుడు Jani Master తరపు నుంచి ఆ అమ్మాయి తర్వాత సినిమా ఒకటి Jani Master హీరోగా, ఈ అమ్మాయి హీరోయిన్గా ఒక సినిమా స్టార్ట్ అయింది, అయిపోయింది.
అవును. అవును.
దానికన్నా ముందు ఒక సాంగ్ చేశారు ఇద్దరు కలిసి, video song, not choreographer, actors కింద.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఆ సందర్భాల్లో అమ్మాయి మాట్లాడిన మాటలు ఏంటంటే, Jani Master లాంటి వ్యక్తి దొరకడం నా అదృష్టం, అలాంటి మాస్టర్ కింద పనిచేయడం నా ఏ జన్మలో చేసుకున్న పుణ్యం, ఇలా మాట్లాడింది.
అవును.
ఇలాంటి ఆడియోలు ఉన్నాయి. మరి ఈ ఆడియోలు లేకపోతే ఆడియోలు కూడా కాదు, వీడియోలు ఉన్నాయి, డైరెక్ట్గా ఆన్ రికార్డ్ ప్రెస్ ముందు చెప్పిన వీడియోలు ఉన్నాయి.
హ్మ్.
మరి ఈ వీడియోలు ఏమీ కూడా కోర్టు తీసుకోదా, లేకపోతే సాక్ష్యాల కింద పనిచేయవా?
ఎందుకు చేయదు? కోర్టులో ఇవన్నీ చెల్లుతాయి. బట్ మన పోలీసుల అత్యుత్సాహం, లేకపోతే పోలీసులు వాళ్ళ మీద ఉన్న ప్రెషరు ఏదో ఒకటి వాళ్ళు తీసుకొని చేయాల్సిన పరిస్థితి. అంటే ఇక్కడ మనం పోరాటం చేస్తున్నది కూడా, నేను నా పోరాటం అయితే ఖచ్చితంగా ఈ సిస్టమ్ మారాలి. ఎవరైనా సరే వెళ్ళి కేసు పెట్టచ్చు.
అదే నేను అంటున్నా, ఇప్పుడు ఇది అగైనిస్ట్, డెడ్ అగైనిస్ట్. ఇప్పుడు అదే అమ్మాయి ఒక కొన్ని నెలల ముందు, ఇప్పుడు నువ్వు నిజంగా ఒక నాలుగు గోడల మధ్య చేశాను, నాకు అవకాశం పోతుందంటే అది వేరు.
అవును. అవును.
కానీ అంత హ్యాపీగా Jani Master అంత చేస్తున్నా కూడా అతనితో యాక్ట్ చేయడం, రెండు సినిమాలు యాక్ట్ చేయడం, ప్లస్ అదే అదే సమయంలో నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన Jani Master నాకు దొరకడం నా అదృష్టం అని చెప్పిన అమ్మాయి అంటే మరి ఏ స్టేట్ ఆఫ్ ఇదిలో చెప్పు ఉంటుంది?
లేదు.
అది అది దట్టు ఇప్పుడు ట్వంటీ వన్ అనుకున్నా కూడా ఇది రెండు రెండు సంవత్సరాల క్రితం జరిగింది కాబట్టి she a major at that time.
అవును. అవును.
So మరి దాన్ని కన్సిడర్ చేయరా అంటున్నా నేను.
ఎందుకు చేయరు? బ్రహ్మాండంగా చేస్తారు. ఇది ఖచ్చితంగా కోర్టులో నాకు తెలిసి నిలబడే కేసు అయితే ఖచ్చితంగా కాదు. సో రేపు ఎల్లుండి మనకి అవి కూడా తెలుస్తుంది.
యా
బట్ ఇవి సాగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇమీడియట్గా ఏం వాయిదా రాదు. ఇంకా బెయిల్ వచ్చేసిన తర్వాత ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
యా అండ్
తర్వాత ఆవిడ కోర్టుకు వస్తుందో రాదో కూడా తెలియదు, ఎందుకంటే ఏమో సహకరిస్తున్నట్టుగా తెలి తెలుస్తలేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
యా అయితే వన్ మోర్ డౌట్ ఏంటంటే, చాలామంది మొన్న ఈ Jani Master ఎప్పుడైతే దొరికారో, గోవాలో దొరికాడని పోలీసులు తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారో, అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే, చాలా వరకు బయటకు వచ్చిన న్యూస్ ఏంటంటే, Jani Master తనపై ఉన్న తప్పులను ఒప్పుకున్న Jani Master అనేది ఒకటి బాగా వచ్చింది. ఏంటిది అది? ఒప్పుకోవడమా లేకపోతే ఏ దాన్ని ఎలా చూడాలి, ఏంటి దాని బ్యాక్గ్రౌండ్?
దీన్ని ఏమంటారంటే కన్ఫెషన్ రిపోర్ట్ అంటారు. రిమాండ్కి పంపించే ముందు ఆయన ఒప్పుకున్నాడు అని చెప్పి ఏదో రకంగా రా చేపిస్తారు.
అంటే ఒప్పుకుంటేనే రాస్తారా, ఒప్పుకోకపోయినా రాసేస్తారా?
ఇది ఒప్పు ఒప్పుకునేటే చేస్తారు వాళ్ళు బేసికల్లీ. మీరు ఒప్పుకోకపోతే అది అవుతుందండి, ఇది అవుతుంది, మీరు ఒప్పు ప్రొసీజర్స్ ఇది అవుతాయి, మీరు ఎక్కువ రోజులు జైల్లో ఉండాల్సి వస్తుంది, రిమాండ్ ఉండాల్సి వస్తుంది, ఇలాంటి ఏదన్నా చెప్తారు. వాళ్ళ స్టైల్ వాళ్ళకు ఉంటుంది. నేను అంటే ఇంతకుముందు రోజు చాలా కేసులు చూశాను. ఎలా ఉంటుందంటే కన్ఫెషన్ రిపోర్ట్లో వచ్చిన దాన్ని అక్కడ ఒప్పుకోరు, కోర్టులో ఒప్పుకోరు,
యా ఒప్పుకోకపోతే కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా? కన్ఫెషన్ రూమ్లో నువ్వు ఒప్పుకుని కన్ఫెషన్ రిపోర్ట్లో ఇక్కడ ఒప్పుకోలేదంటే యాక్సెప్ట్ చేస్తుంది.
చేస్తారు జనరల్. అవును, అది కన్ఫెషన్ రిపోర్ట్ అనేది పోలీసుల చేతిలో ఉంది. వాళ్ళు ఏదో రకంగా కొంతమంది సిన్సియర్గానే రాయొచ్చు, సిన్సియర్గా రాసినా ఎలా రాసినా దాన్ని ఏమంటారంటే వన్ సిక్స్టీ వన్ అని వన్ సిక్స్టీ ఫోర్ అని ఉంటాయి. సో వన్ సిక్స్టీ వన్ అంటే అక్కడ చెప్పింది, తర్వాత మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పేది ఒకటి ఉంటుంది వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అనేది. ఇది జనరల్లీ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు చెప్తారు. బట్ ఈయన్ని కూడా ఏదో రికార్డ్ చేస్తారు. చేసినప్పుడు ఒప్పుకున్నాను అన్నట్టుగా చెప్తే నీకు ఏదో చేస్తా అని చెప్పి ఏదో రాయిపిస్తారు. అవి జనరల్లీ జరిగే ప్రొసీజర్, ఇది జనరల్ పోలీస్ ప్రొసీజర్ ఇది. బట్ తర్వాత కోర్టులో ఆ లాయర్ ఛాలెంజ్ చేయడం, బలవంతంగా చేసి ఒప్పించారు, దానికి ఇదేం లేదని వాళ్ళు చెప్తారు.
యా యా అయితే ఇప్పుడు ఈ ఇవన్నీ మనకు బయటకు వచ్చిన దాన్ని బట్టి, మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి Jani Master కేసు ఎలా ఉండే అవకాశం ఉన్నాయి, దాని తుది తీర్పు ఎలా ఉంటుంది అని అనుకుంటున్నారు మీరు? మనకంటే మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఇంతకుముందు మనం కొన్ని మాట్లాడాం కదా, అంటే ఇలాంటి సాక్ష్యాలు ఆన్ రికార్డు ఉన్న సాక్ష్యాలు ఇవన్నీ చూసుకుంటే కనుక ఫైనల్ ఎలా ఉండొచ్చు రిజల్ట్ ఆఫ్ the case అంటే ఏం చెప్పొచ్చు?
నాకు పర్సనల్గా Jani Master ఫ్రెండ్స్ కొంతమంది అండ్ కొరియోగ్రాఫర్స్ వాళ్ళందరితో ఆయన మూవ్ అవుతున్నప్పుడు ఆయనకి ఈవిడితో తప్ప ఎవరితోనూ ఎటువంటి బిహేవియర్ లేదు, ఆయన is a very good conduct gentlemen బిహేవియరే ఉండింది అని చెప్పి నాకు చాలామంది చెప్తున్న విషయం.
లేదు.
అంటే వాళ్ళ ఆవిడ కాబట్టి ఆయన గురించి గొప్పగానే చెప్తుంది, బట్ వాళ్ళ ఆవిడకి కూడా ఈవిడ మీద తెలుసు, ఈవిడ గురించి తెలుసు. బట్ బయట అందరూ కూడా చెప్పేది అదే, వేరే వాళ్ళతో ఎప్పుడూ ఇలాంటిది. ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా ప్రేమ వ్యవహారంగానే నేను నేను పరిగణిస్తున్నాను. ఈ గొడవ వల్ల అది ఇంతవరకు పీక్కున్నారు. సో ఇది అంటే ఇది కనుక ప్రూవ్ చేసుకోగలిగితే ఆయన ఖచ్చితంగా కేసు వీగిపోతుంది. అండ్ ఇది ఖచ్చితంగా ఒకవేళ కనుక ఏదైతే ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అవ్వాలి, ఎందుకంటే ఇది మిస్యూజ్ చేస్తున్నారు, మిస్యూజ్ చేస్తున్నారు అనేది ఇది కనుక చేయగలిగితే లిటరలీ మా ఇది అయినా కాకపోయినా నేను చేసేది చేస్తాను ఖచ్చితంగా.
అమ్మాయిలు మిస్యూజ్ చేస్తున్నారు.
ఇప్పుడు నువ్వు వెళ్ళు, ఒక అమ్మాయి నన్ను వేధిస్తుందని కేసు పెట్టు, పెట్టుకోరు, తీసుకోరు.
తీసుకోరు.
సో ఎందుకు ఈ వివక్ష? అండ్ తీసుకోకపో ఇప్పుడు వీళ్ళు తీసుకోవడంతో పాటు నీకు పదేళ్ల వరకు జైలు శిక్ష ఉండే సెక్షన్లు పెట్టేసి నిన్ను అంత హరాస్మెంట్కి గురి చేస్తున్నప్పుడు మన చట్టాలని మన పోలీస్ మగవాళ్ళ పట్ల ప్రవర్తిస్తున్న తీరుని మనం మార్చుకోకపోతే ఖచ్చితంగా సఫర్ అవుతారు. మనమే కాదు, ఈ పోలీసులు కూడా సఫర్ అవుతారు తర్వాత.
ఎస్ ఎస్
అంటే కేసులు పెట్టిన వాళ్ళనే కాదు, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్ మీద కూడా లేడీస్ కేసు పెడుతున్నారు.
అవును.
వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితులు అట్లా ఉండిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది పరిస్థితి.